యాదాద్రి భువనగిరి జిల్లా Munugode news Y S M channel reporter R B Ramulu Telangana ఉద్యమంలో కానురాని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగు రాకేష్ రెడ్డి అమెరికా నుంచి పట్టుకొచ్చి నేడు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో నిలబెట్టిన కేటీఆర్ తొమ్మిది సంవత్సరాలు అధికార ప్రభుత్వంలో ఉండి యువతకు ఉద్యోగ విషయంలో ప్రభుత్వం నేడు గ్రాడ్యుయేషన్ ఎన్నికల సందర్భంగా ఎల్లలేని ప్రేమలు కురిపిస్తూ యువకులకు ప్రోత్సాహం కల్పిస్తామని తెలిపిన కేటీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎంతమందికి ఉద్యోగ అవకాశం కల్పించిందని తీన్మార్ మల్లన్న మునుగోడు నియోజకవర్గ కాంగ్రెస్ ఎన్నికల సంయుక్త సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి యువకులను అవమానించిన కేటీఆర్ కి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం యువకులు అత్యుత్సాహంతో గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో పాల్గొని తీన్మార్ మల్లన్న విజయానికి కృషి చేస్తున్నారని తెలిపారు. యువకులు, మహిళలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రచార కార్యక్రమంలో భాగంగా విద్యావంతులు, మేధావులు, టీచర్లు, ప్రొఫెసర్లు, అన్ని వర్గాల ప్రజలు మద్దతుందని తెలిపారు. కార్యక్రమంలో మిత్రపక్షాలైన సిపిఐ, ఎస్సీపీఐ, ఎంఎం నాయకులు, సిపిఐ నల్గొండ జిల్లా కార్యదర్శి నీలికంటి సత్యం, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్, బత్సగోని గాలయ్య, మునుగోడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ వివిధ మండలాల అధ్యక్షులు ఏపూరి సతీష్, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు బుజ్జి నారాయణపురం ఎంపీపీ గుత్తా ఉమా ప్రేమచందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాదంటివి, వదిలిపెడితివి, వెళ్ళిపోతివి, వెళ్ళిపోయి మళ్ళా ప్రశ్నించే కొంత అని చెప్పి మళ్ళా అమెరికాకేనో పోరని పట్టుకొని వచ్చింది. పాప ఆ పోరని తెలియదు దీని గురించి. వరంగల్ జిల్లాకు మరి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంత, ఒక్క వరంగల్ నాయకుడు ఉంటే చూడండి, హ్యాపీగా వెళ్తాడు అయిపోరాడు. ఎందుకు తెచ్చిరా మరంటే ఎవరిని తెచ్చిరో ఏమో మనకు తెలియదు. బిట్స్ పిల్లలు చదివిందట. బిట్స్ పిల్లలని ఏం చదివిందో నాకు తెలియదు, కానీ నేనైతే సర్కారు బల్లే చదువుకున్నా. ఓ రెండు వందల మంది పేద పిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించిన. ఆయన ఏం చేయించిండో నాకు తెలియదు. ఇక్కడ పేద పిల్లలు మంచిగా చదివే పిల్లల్ని నేను అమెరికాకు పంపిస్తున్నా, మీరు అభ్యర్థిని అమెరికాకి ఏం తెచ్చుకున్నారు, అంతే తేడా. సోదరులారా, సోదరిమణులారా, దయచేసి ఇది అత్యంత కీలకమైనటువంటి సమయం. ఈ కీలకమైన సమయంలో ఈ కీలకమైన సమయంలో మనమంతా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండి పట్టభద్రులను చైతన్యపరచాల్సిందిగా కోరుతూ, బ్యాలెట్ పేపర్లో మన సీరియల్ నెంబర్ రెండు మీద ఒక ఒకటి నెంబర్లో వేరే ఆయన పేరు ఉంటుంది, రెండో నెంబర్లో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. ఈ తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఒకటి నెంబర్ వేయించాలి, డబ్బులు వేసేయాలి, అంతే. ఒకటి నెంబరే, మళ్ళా ఒకటే గీత గీసాలు వేసేయాలి. లేదు ఆడ ఓఎన్ఈ వన్ రాసినామంటే పోయినట్టే.
రైట్ గుర్తు పెట్టామంటే పోయినట్టే. కాబట్టి మీరంతా కూడి సోదరులారా ఒకటి నెంబర్ వేయించి అందులో బ్యాలెట్ బాక్స్ లో పడేటట్టు చూడాల్సినటువంటి అవసరం ఉంది. నాకేం డౌట్ లేదు, ఎందుకంటే పోయినసారి జరిగిన పొరపాటు చేయమని చెప్పి ఇలా ప్రజా సంఘాలు, టీచర్లు అందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఈ వాతావరణం ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. డెబ్బై తొమ్మిది శాతం ఓట్లతోని మనం గెలవబోతా ఉన్నాం. అందులో మునుగోడు పాత్ర గణనీయంగా ఉండబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఎవరు నాకు నల్గొండ మీటింగ్ ఉంది, నేను పోవడానికి మీరు అనుమతిస్తే మీరు అన్నా మేము ఉన్నాం చూసుకోపోతాముడు అని అంటే నేను వెళ్ళిపోతా. ఓకేనా అన్నా? ఓకేనా? గట్టిగా చేయలేమని చెప్పాలి. ఓకేనా? పోవచ్చునా? ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు. అందరూ దయచేసి అందరికీ భోజన సౌకర్యం ఇక్కడ ఉంది కాబట్టి దయచేసి అందరూ భోజనం చేసి పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.